Praise Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రిస్మస్ సందర్భముగా ఒక పాటను రాశానండి. ఈరోజు ఆ పాట పాడి మీ అందరికీ వినిపిస్తాను. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. మనం ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటే మనకి ప్రతిరోజు పండగనండి. దేవుడు ప్రతిరోజు పండగ లాంటి సంతోషాన్ని దేవుడు మనకి ఇస్తాడనమాట. కాబట్టి మనం క్రీస్తును ఏదో క్రిస్మస్ పండుగ వచ్చింది కదా అని ఇప్పుడే భక్తిగా ఉండడం కాదు, కానీ మనం ఎప్పుడూ యేసయ్యని కలిగి ఉండాలి. యేసయ్య మార్గంలో మనం నడుచుకోవాలండి. అలా నడుచుకుంటూ ఉంటే మన జీవితము సంతోషంగా ఆనందంగా సాగుతుంది. ఏ సమస్యలు ఎదురైనా, ఏ ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని దేవుడు మనకిస్తాడు. దేవుని ఆశీర్వాదాలు మన గురించి ఏ అపాయాలు ఆటంకాలు రాకుండా దేవుడు చూస్తాడండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా యేసయ్య మార్గంలో నడుచుకోవాలి, యేసయ్యతో సహవాసం చేయాలండి. ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలి. అలా ఉంటే మనం ఎప్పుడూ పరలోక ఆనందాన్ని, సంతోషాన్ని, మరి క్రిస్మస్ పండుగ సంతోషాన్ని మనం ఎప్పుడూ పొందుకుంటాం. అట్టి కృపను ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేయనుగాక. మరి ఈరోజు నేను రాసిన ఈ పాటను వినిపిస్తానండి. విన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా పాడుతూ దేవుణ్ణి స్తుతించండి. మీ మీ మందిరాల్లో మీ మీ మీకు మీరు వ్యక్తిగతంగా పాడుకుని దేవుణ్ణి స్తుతించవలసిందిగా కోరుతున్నాను. కేవలం మరి దేవునికే మహిమ కలగాలి. నేను ఎప్పుడు కూడా నాకు నేను సొంతంగా పాటలు పాడుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ బట్టి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి నేను పాడుకునే పాటలనే ఇలాగా బుక్ మీద రాసుకోవడం, ఇలా పాడడం జరుగుతుంది. ట్యూన్లు ఇవన్నీ రాదు, నాకు వచ్చినట్లుగా నేను పాడతాను. మరి నా వాయిస్ కూడా మరి ఎలా ఉంటుందో ఏంటో, ఎలా ఉన్నా మీ మీ యొక్క ఈ పాటను బట్టి మీ మీ స్టైల్లో మీరు పాడుకుంటూ దేవుణ్ణి స్తుతించండి. ఇప్పుడు పాటను పాడుకుని దేవుణ్ణి స్తుతిద్దాం. చల్లని దయగల యేసయ్యా, చలికాలంలో పుట్టావయ్యా, నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. నీ చల్లని దయగల చేతి నీడలో మమ్మును నడిపించు యేసయ్యా. నీ చల్లని దయగల చేతి నీడలో మమ్మును నడిపించు యేసయ్య మాతో నీవు ఉంటే మాకు ప్రతిరోజు పండగే. మాతో నీవు ఉంటే మాకు ప్రతిరోజు పండగే. Happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా యేసయ్యా మా ఆరాధన నీకేనయ్యా. యేసయ్యా యేసయ్యా మా స్తుతి ఆరాధన నీకేనయ్యా. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా. నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. నీ చల్లని దయగల మాటలతో మమ్మును బలపరచు యేసయ్యా. మాతో నీవు మాట్లాడుతుంటే ఎంతో ధైర్యం ఎంతో బలము. నీ చల్లని దయగల మాటలతో మమ్మును బలపరచు యేసయ్యా. మాతో నీవు మాట్లాడుతుంటే ఎంతో ధైర్యం ఎంతో బలము. Chris happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా యేసయ్యా మా ఆరాధన నీకేనయ్యా. యేసయ్యా యేసయ్యా మా స్తుతి ఆరాధన నీకేనయ్యా. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా. నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. నీ చల్లని దయగల చేతితో మమ్మను స్వస్థపరచు యేసయ్యా. నీవు ముడితే మాకెంతో ఆరోగ్యం ఆనందం. నీ చల్లని దయగల చేతితో మమ్మును స్వస్థపరచు యేసయ్యా. నీవు ముడితే మాకెంతో ఆరోగ్యం ఆనందం. నీవు ముడితే మాకెంతో ఆరోగ్యం ఆనందం. Happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా యేసయ్యా మా ఆరాధన నీకేనయ్యా. యేసయ్యా యేసయ్యా మా స్తుతి ఆరాధన నీకేనయ్యా. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా. నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. నీ చల్లని మెండైన దీవెనలు మాకు మెండుగా దయచేయుము. నీ చల్లని మెండైన దీవెనలు మాకు మెండుగా దయచేయుము. నీవే సత్యం నీవే జీవం నీవే మార్గం యేసయ్యా. నీవే సత్యం నీవే జీవం నీవే మార్గం యేసయ్యా. Happy happy Christmas merry merry Christmas. Happy happy Christmas merry merry Christmas. యేసయ్యా యేసయ్యా మా ఆరాధన నీకే యేసయ్యా. యేసయ్యా యేసయ్యా మా స్తుతి ఆరాధన నీకేనయ్యా. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా, నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. కన్యమరియా గర్భమందు బెత్లెహేము పట్టణమందు పశుల పాకలో జన్మించావు. దీనుడుగా దరిద్రుడుగా వచ్చావు, మమ్ములను ధనవంతులుగా చేశావు. దీనుడుగా దరిద్రుడుగా వచ్చావు, మమ్ములను ధనవంతులుగా చేశావు. నీ మాటలతో మా హృదయాలకు ఊరటనిచ్చావు. యేసయ్యా యేసయ్యా మీకే మా ఆరాధన. యేసయ్యా యేసయ్యా మీకే మా స్తుతి ఆరాధన. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా, నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. చల్లని దయగల యేసయ్యా చలికాలంలో పుట్టావయ్యా, నశించుచున్న మాకై పరలోకం వీడి వచ్చావయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరి పాయింట్ కళ్ళు మూసుకుని దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి పాడేశాను అనమాట. బెత్లెహేములో కన్యమరియ గర్భమందున పశువుల పాకలో దీనుడుగా దరిద్రుడుగా ఆయన పుట్టి మరి మన దరిద్రమంతటిని ఆయన తొలగించేసి మనల్ని ధనవంతులుగా ఆయన చేశాడు. ఆయన దరిద్రతను అనుభవించి మనల్ని ధనవంతుడుగా యేసయ్య చేశారండి. ఆయన పరలోకము పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడండి. ఈ పాప లోకంలోనికి వచ్చాడు. ఆయన దరిద్రుడుగా వచ్చాడండి. చూడండి, రాజులు అధికారులు వెళ్ళ పెద్ద పెద్ద భవనాల్లో పుడతారు కదండి. కానీ యేసయ్య పశువుల పాకను ఎంచుకున్నారు. పశువుల పాకలో ఆయన పుట్టారనమాట. పశువుల పాకలో వచ్చారండి. మిమ్మల్ని, నన్ను, ఈ లోకాన్ని ఏలే రాజు, పరలోకపు తండ్రి అని యెహోవా దేవుడు పంపించిన రాజు అండి యేసయ్య. కాబట్టి రాజు అంటే రాజు అనే అధికారం ఎవరికి ఉంటుందండి? రాజు అంటే ప్రజల్ని పరిపాలించేవాడే రాజు. అయితే ఆ ప్రజల్ని పరిపాలించేవాడు ప్రజలతో ప్రజల మధ్యలో తిరిగినప్పుడే ఆ యొక్క ప్రజల బాధను, ఆ యొక్క ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోగలుగుతాడనమాట. కానీ సింహాసనాల మీద కూర్చున్న వాళ్ళకి, మరి ఒక అధికారంలో ఉన్న వాళ్ళకి ఆ ప్రజల సమస్యలు, భేద బేదల బేదలు, దీనులు, దరిద్రులు, పాపంలో పడిపోయిన వారు, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏమర్థం అవుతాయండి? అర్థమవ్వవు కదా. కాబట్టి మనుషులు ఎన్నుకున్న రాజులు వేరు, పరలోకపు తండ్రి పంపించిన రాజు వేరు. పరలోకపు తండ్రి పంపించిన రాజు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాడు. మనుషులు ఎన్నుకున్న రాజు మనుషుల మెప్పు కోసమే చూస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి యేసయ్య మరి పరలోకపు తండ్రి అని యెహోవా దేవుడు పంపించినటువంటి రాజు, మనకు దేవుడుగా పంపించారు. దేవుడండి ఆయన, మనకు దేవుడు, మనకు రాజు, మనకు రక్షకుడు. కాబట్టి ఆయన మనతో ఉంటాడు. మనం మొరపెట్టినప్పుడు, యేసయ్య అని పిలిచినప్పుడు ఆయన మనతోనే ఉండి మన యొక్క స్థితిగతులను ఆయన తెలుసుకుని మనల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపతో మనల్ని నడిపిస్తాడండి. కాబట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చి దీనుడుగా దరిద్రుడుగా పుట్టి బీదల మధ్యలో, దరిద్రుల మధ్యలో, పాపుల మధ్యలో ఆయన నడిచి అందరి గురించి తెలుసుకుని ఆ అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరిచి, మరి మానసిక వ్యాధితో పిచ్చి పట్టి తిరుగుతున్న వారిని స్వస్థపరిచి, పాపులను, పశ్చాత్తాపపడిన పాపులను క్షమించి ఆయన అందరికీ ఆదరణ కలిగించారండి. ధైర్యం చెప్పారు, ఆదరణ కలిగించారు, ఊరటనిచ్చారు. మరి అటువంటి గొప్ప దేవుడు యేసయ్య, యేసయ్య అండి. కాబట్టి ఆ యొక్క హృదయ ఆలోచన బట్టి చివరి పాయింట్ అలా పాడేశాను అనమాట. కాబట్టి ఈ పాట మీకు నచ్చినట్లయితే మీరు కూడా పాడి దేవుని స్తుతించండి. మరి యేసయ్యని నమ్ముకోండి. నమ్ముకోవడము అంటే యేసయ్య మాట వినడం అండి. మనం ఒక వ్యక్తిని నమ్ముతున్నామంటే ఆ వ్యక్తి ఏం చెప్తే అది మనం చేస్తాం కదా. అలాగే యేసయ్యను నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా పడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. నమ్ముకోండి, నమ్ముకోండి, యేసయ్య మాట వినండి. యేసయ్య మాట వినడం అంటే ఏంటంటే బైబిల్ చదువుకోవాలి, బైబిల్లో ఉన్న విషయాలను తెలుసుకుంటూ ఆ వాక్యానుసారం నడుచుకోవాలి. మందిరానికి వెళ్తున్నప్పుడు దైవ సేవకుల ద్వారా దేవుడు మాట్లాడతాడు వాక్యం ద్వారా. ఆ వాక్యం విని ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలండి. అట్టి కృపతో మరి దేవుడి యొక్క మెండైన జ్ఞానంతో ఈ మాటలు ఎవరైతే ఉన్నారో, ఈ పాట ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.